చేపల పులుసు పెట్టత్తలేదని ఎవరైనా రంజి పడతారా? ఇక రంజి వదిలేయర్రి. ఒక పది ఇరవై నిమిషాలలోనే చేపల పులుసు సూపర్ రెస్టారెంట్ స్టైల్ పాతకాలం నాటి చేపల పులుసు అయితే నేను ఇలా రెసిపీ చెప్తా. ఖచ్చితంగా ఒక్కసారి నేనైతే కంపల్సరీగా ట్రై అయ్యుర్రి. ఎట్లా అంటే ఫస్ట్ చేపలను నేనైతే ఇలా అరకిలో రవ్వులు అయితే కొనుకొచ్చుకున్నా అన్నట్టు. సో వాటిని ఫస్ట్ నీసు వాసన రాకుండా మంచిగా గల్లుప్పును నిమ్మరసం వేసుకొని మంచిగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. చేపలు ఫ్రెష్గా ఉంటేనే పులుసు మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. తర్వాత ఫ్రెష్ చేసి పెట్టుకున్న చేపలల్లా అల్లము, నూనె, మన దగ్గర ఉన్న గరం మసాలా, నెక్స్ట్ పసుపు, ఉప్పు, మన టేస్ట్కి తగ్గట్టుగా కారము వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ప్రతి చేప ముక్కకు కూడా మంచిగా అవన్నీ పట్టేటట్టు మంచిగా కలిపి పెట్టుకొని మనకు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేకపోతే పక్కపొంటి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. సో ఇట్లా వేసుకొని కంపల్సరీగా ఈజీగా ఉంటుంది. తర్వాత ఒక వెడల్పైన బాండి తీసుకోవాలి ఎప్పుడైనా చేపల పులుసుకు. సో నేను ఏం చేసిన అంటే వెడల్పైన బాండి తీసుకొని గ్యాస్ మీద ఏం పెట్టలే, అట్టిగానే అట్టిగానే కలిపి పెట్టుకున్నా అన్నట్టు ఇదంతా. సో ఆయిల్ పోసుకున్నా, ఒక మూడు పావులు ఆయిల్ పోసుకున్నా. ఆ ఆయిల్లో ఒక రెండు పచ్చిమిర్చి తుంచేసుకున్నా. నెక్స్ట్ ఉల్లిగడ్డను టమాటా పేస్ట్ చేసి అందులో పోసేసుకున్నా.
నాకు చేపల పులుసు అంటే గుర్తుకొచ్చేది చింతపండు.
చింతపులుసు. సో మనం చింతపులుసును కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీరను, కళ్యామాకు ఎక్కువ వేసుకోవద్దు, ఆ ఫ్లేవర్ కర్రీని డామినేట్ చేస్తుంది. సో అందుకోసమని కొంచెం ఒక ఐదు ఆరు రెబ్బల దాకా కళ్యామాకు వేసేసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలను అందులో వేసి ఇదంతా పేస్టు, ఈ చేపలకు ఉన్న మసాలా మొత్తం కలిపాలి మంచిగా. ఒక ఐదు నిమిషాల పాటు సూపర్ కలపాలి. ఎందుకంటే మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత చేపలు చేపలు కలిపినామంటే అంత ఇచ్చకపోయి కూర గలీజ్గా అవుతుంది. అందుకోసమని మంచిగా ఇప్పుడే పచ్చి మీద ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకొని ఒక రెండు మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అంటే మనకు పులుసుకు తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. మంచిగా పులుసులాగా ఉండాలంటే ఒక గ్లాసుడు ఎక్కువ పోసుకోవాలి. ఏం లేదు నార్మల్గా ఉండాలంటే ఒక గ్లాసుడు తక్కువ పోసుకోవాలి. పోసుకొని ఇక్కడ రెండు రెండు ఒక రెండు పెద్ద గ్లాసుల ఎసరైతే పోసిన. పోసుకొని మీడియం సైజులో మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నేను ఎటువంటి మసాలాలు యాడ్ చేస్తలేను. కొన్ని మెంతులును, మన కోపం బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంను మంచిగా వేయించి మంచిగా దంచి ఆ లైట్గా వేయించి మంచిగా కచ్చాపచ్చగా దంచి కొంచెం చిటికడంతనే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మెంతులు కూరను చేదు చేస్తాయి. అందుకోసమని కొంచెం చిటికడంతనే యాడ్ చేసుకొని కొంచెం గంజును అటు ఇది కదిపి మనం కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే ముక్కనైతే కలపద్దు, గుర్తుపెట్టుకోరి. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు రెడీ. ముక్క ఇచ్చకపోకుండా జబర్దస్త్ ఉంటుంది. ఒక్కసారి కంపల్సరీగా ట్రై అయ్యుర్రి. మన ఛానల్.